Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నా ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ ఏంటంటే మా కాలనీలో గణేషుని దగ్గర నైన్ డేస్ చాలా బాగా చేస్తారు కదా, దానిలో ఒక రోజు మేము kitty party numbers twenty two numbers అనమాట. మేమందరము ట్వంటీ వన్ ప్రసాదాలు ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క ప్రసాదం తీసుకొని ప్రిపేర్ చేసుకొని వచ్చాము. ఆ రోజు మేమందరం పూజ చేయించుకుంటాం అనమాట. సెవెన్ ఇయర్స్ నుంచి ఇలానే జరుగుతుంది. అంటే ఆ నైన్ డేస్లో ఒకరోజు ఓన్లీ మా గ్రూప్ అందరం పూజ చేయించుకొని ప్లస్ ఫుడ్ కూడా అనమాట. అంటే అన్నప్రసాదం కూడా మేమే అమౌంట్ ఇస్తాము. Daily three fifty to four hundred మెంబర్స్కి ఉంటుందన్నమాట ఫుడ్డు ఈ నైన్ డేస్. దాంట్లో ఒక రోజు మేమందరము అందరికి ఏ రోజు వీలవుతుందో చూసుకొని ఆ రోజు అయితే అన్నప్రసాదం ప్రిపేర్ చేయిస్తాము. ఈసారి అయితే ట్వంటీ వన్ ప్రసాదాలు కూడా ఇద్దాము అనేసి అందరం ప్రిపేర్ అయ్యి వచ్చామన్నమాట.
పంచామృత స్నానో. ఓం ఆప్యాయస్వ సమేతతే విశ్వతత్సోమవిష్టివః భవావాజస్య సంగతే శ్రీమహాగణాధిపతయే నమః. క్షీరేణ స్నపయామి. దధిప్రాసన్నో అకారితం విష్ణోరస్య వాజినః సురభినాముఖాస్కరపదాన ఆయుర్గుంషితా విశతు. శ్రీమహాగణాధిపతయే నమః. అఘ్యేన స్నపయామి.
ఎప్పుడు అయితే సెవెన్ ఫార్టీ కల్లా పూజ స్టార్ట్ అవుతుంది, ఎయిట్ థర్టీ వరకు అయితే కంప్లీట్ అవుతుంది. ఆల్మోస్ట్ ఆల్ పూజ జరిగేటప్పుడైతే వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు. ఫుడ్ అయితే నైన్ నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది అనమాట. తర్వాత అయితే మ్యాక్సిమం అదే టైంకి అందరు వస్తారు. సో ఇలానే మేము ప్రతి ఇయర్ చేయించుకుంటాము. నా వీడియో చూసినట్టయితే లాస్ట్ ఇయర్ కూడా ఉంది మా గ్రూప్ది పూజ అయితే, ఎవరన్నా చూడకపోతే ఆ వీడియో కూడా అయితే వాచ్ చేయండి. సో ఇక్కడైతే ఆ రోజు అయితే ఎయిట్ ఫిఫ్టీన్కి వచ్చారనమాట అయ్యగారు. So nine to nine fifteen వరకు పూజ అయిపోయింది. సో అందరం ఇలా రెడీ అయ్యాము. లెవెన్ నెంబర్స్ ఏమో ఆరెంజ్ కలరు, లెవెన్ నెంబర్స్ ఏమో గ్రీన్ కలరు అని చెప్పాను. కాకపోతే ఆరెంజ్ మ్యాచ్ అయినంత గ్రీన్ మ్యాచ్ కాలేదు అనిపించింది నాకు. ఎందుకంటే కొందరు ప్యారెట్ గ్రీను, కొందరు బాటిల్ గ్రీన్ అలా కట్టుకొని వచ్చారనమాట. యాక్చువల్గా చెప్పింది అయితే బాటిల్ గ్రీను. ఇంకా ఇంకెందుకు ఆరెంజ్లు అంతా గ్రీన్ సెట్ కాలేదు అనిపించింది నాకైతే. పిక్స్లో కూడా ఆరెంజ్ శారీస్ చాలా బాగా వచ్చినాయి. సో ఇలా అనుకొని మేము చేసుకుంటామన్నమాట ప్రతి ఇయరు. ప్లస్ ఇక్కడ క్లీనింగ్ కూడా నైన్ డేస్ ఇద్దరం ఇద్దరం డైలీ వచ్చి క్లీన్ చేస్తాము.
ఇంకా పూజకి అందరము నైట్ పూజకి అష్టోత్తరం చదివేటప్పుడు వేయడానికి ఒక కేజీ విడిపూలు ప్లస్ పూలమాల అయితే మేము తెప్పించుకుంటామన్నమాట. సో ఈ మాల విడిపూలు తెప్పించుకున్నాము. ఈ గరికమాల కూడా ఇంకా ఫ్రెండ్ తెచ్చిందనమాట. సో ఇట్లా అన్నీ ప్లాన్గా ఎవరెవరు ఏంటి అనేసి గ్రూప్లో మాట్లాడుకొని డిస్కషన్ చేసుకొని చేస్తాము. పూజ అయితే చాలా బాగా జరిగింది.
వచ్మి సత్యం వచ్మి అవతుమాం అవవక్తారో అవశ్రోతారో అవదాతారో అవధాతారో అవానుజానమవశిష్యం అవపశ్చాత్తాత్ అవపురస్తాత్ అవోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ రక్తం గంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానుగమ్యతం దైవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం.
ఇంక ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయినాక ముగ్గు వేసి నైవేద్యాలన్నీ పెట్టమంటున్నాడు అనమాట అయ్యగారు. సో ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే కొంచెం ఇట్లా డెకరేషన్ లాగా చేద్దాము అనేసి ట్వంటీ వన్ ఐటమ్స్ ఇట్లా పెడుతున్నారు. అన్నీ కేజీ పైనే క్వాంటిటీ చేసుకొని వచ్చాము. అన్నీ అక్కడ పెడితే అడ్డమైపోతుందని చిన్న చిన్న బౌల్స్లో అయితే తీసి పెడుతున్నాం అన్నమాట, అంటే దేవుడి ముందు. సో మేమైతే మా గ్రూప్ స్టార్ట్ అయితే ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, నైన్త్ రన్నింగ్. సో అందరం ఇలా అనుకొని ఒక మాట మీద చక్కగా చేసుకుంటూ ఉంటామన్నమాట, తెచ్చుకుంటామన్నమాట. ఇంకా అయ్యగారికి కూడా ముందే చెప్పేస్తాము, అంటే రేపు ఎవరు పూజ చేయించుకుంటున్నారు అనేసి కూడా ముందు రోజు చెప్తామన్నమాట. సో మా హస్బెండ్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎయిట్ ఇయర్స్ నుంచి మేము ఇలానే ఉన్నాము, సో ఇంకా ఇలానే ఉండాలి అనేసి అంటారనమాట. చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది కదా వాళ్ళకు కూడా, అంటే అన్నిటికీ సపోర్టుగా ఉంటే ఎవరికైనా హ్యాపీనే కదా. ఇంకా అక్కడ దేవుడి దగ్గర కూడా క్లీనింగ్ ఇంకా వాళ్ళు వీళ్ళు చేస్తారు చేయరు అని అనుకోకుండా మేము డైలీ టూ నెంబర్స్ ఎవరికి వీలైతే వాళ్ళు గ్రూప్లో మెసేజ్ చేసుకొని వెళ్ళి క్లీన్ చేస్తామన్నమాట. అంటే ఇవాళ నైట్ ఎవరు పూజ కూర్చుంటున్నారో వాళ్ళు వాళ్ళు వచ్చేసరికి నీట్గా అన్నీ క్లీన్ చేసి పెట్టేస్తాం.
ఇక్కడ ఇంటికి దీపం ఇల్లాలు అని అన్నారు. చూస్తారో ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు విరసిల్లుతారు. ఓం ఉదానాయ స్వాహ మహానైవేద్యం సమర్పయామి. చూసారా సాంప్రదాయం అనేటటువంటిది ఎట్లా తదనంతరం కొనసాగుతుందో. ప్రతిరోజు నేను చెప్పలేదు ఇట్లా అనండి స్వామికి చూపించండి అని. ఒకసారి చెప్పాను, మీరు దాన్ని ఆకలింపు చేసుకున్నారు. నేను స్వాహ వారికి మరి ఇప్పుడు మంగళహారతి కార్యక్రమం జరుగుతుంది. చక్కగా వారు గాత్ర నివేదన చేద్దామని అనుకుంటున్నారు మహిళా వాళ్ళు.
पूर्वी प्रेम कृपा जयाची, सर्वांग सुंदर उठ शेंदुराची, कंठ झलकमल मुक्ता फलाची. जय देव जय देव देव जय मंगलमूर्ती, दर्शनाचे मन कामना पूर्ती. जय देव जय देव. रत्ना कशा तुझ गौरी कुमरा, चंदनाची ओट कुंकुम केसरा, हिरे झडते.
కానీ ఆడవాళ్ళకి కాకపోతుండే. ఆ క్ష- ఆ- ఆ ఇయర్ ఏదైతే మేము నిర్ణయం తీసుకుని వాళ్ళకి చెప్పామో వాళ్ళు ఆ నిర్ణయానికి కట్టుబడి ఒక కిట్టి పార్టీ నిర్ణయించుకున్నారు. ఈరోజు పదిహేడు నుంచి దాదాపు ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల నుంచి విజయవంతంగా కలిసి వాళ్ళు ఇరవై మూడు మంది ఇలా విజయవంతంగా వాళ్ళు క- కలిసి జరుగుతున్నాయి అని అంటే వారి సహకారం ఎంతో ఉంది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంతమంది వస్తున్నారు కాబట్టి కూర్చోవడానికి కుర్చీలు లేవు, మేమందరం కలిసి మీ కమిటీకి కుర్చీలు ఇప్పిస్తామని ఒక వంద కుర్చీలు ఇప్పించడం జరిగింది ఆ రోజు. కాబట్టి ఈ రోజు మీరు అందరూ కూర్చున్న కుర్చీలు వాళ్ళు ఇప్పించినవే. అలాగే అన్నప్రసాద కార్యక్రమానికి మేము రెంట్కి ఇవి అవన్నీ బోళ్ళు అవన్నీ తెచ్చుకుంటుంటిమి, వంట సామాను ఎంతో కిరాయిలు అవుతుండే. ఒకరోజు పెట్టడానికే మాకు భారంగా అనిపిస్తుండే. రోజు వంట సామాన్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళే స్పాన్సర్ చేశారు. అది చేయడం వల్ల ఈరోజు నిత్య అన్నదానం చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ క్రెడిట్ కూడా వాళ్ళకే వెళ్తుంది. మీరందరూ ఇలా ప్రతిసారి వాళ్ళు ఒక రోజు అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొంటున్నారు, ఎంత ఖర్చు అయినా పెట్టుకుంటున్నారు. అదేగాక అనాథ ఆశ్రమాలకి వాళ్ళు సహాయం చేస్తున్నారు, కలిసిమెలిసి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ నిత్యం నవరాత్రులు ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ వాళ్ళే చేస్తున్నారు. ఏదన్నా హోమగుండాలు కానీ ఇలాంటివి ఏమన్నా వచ్చినప్పుడు చేయాలంటే వా మహిళలే ముందుంటున్నారు. కాబట్టి ప్రతి మహిళకు మా కమిటీ తరఫున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ సహాయ
సో ఇంక ఇక్కడైతే పైనుండేసి ఇంక అన్ని ప్రసాదాలు వన్ బై వన్ అనమాట. మనకి అన్నప్రసాదం స్టార్ట్ అయింది. ఒక ప్రసాదం అయిపోయినాక ఒక ప్రసాదం ఒక ఇద్దరు ముగ్గురు స్టేజీ మీద ఉండి చూసుకుంటున్నారు. అంటే వన్ బై వన్ ఎలా పంపించాలి అనేసి. ఎందుకంటే మనం ట్వంటీ వన్ ఐటమ్స్ అక్కడ పెట్టి ప్రతి ఒక్కళ్ళకి వేయలేం కాబట్టి ఒక టూ ప్రసాదాలు కంప్లీట్ అయిపోయినాక, అంటే అది ఒక్కొక్కరికి థర్టీ నెంబర్స్ వరకు వస్తుంది. మళ్ళీ ఇంకొక ప్రసాదం ఎంటర్ చేసామన్నమాట. సో చూడండి ప్రసాదాలు: పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, పెసరగారెలు, మినపగారెలు, దూద్ పేడ, బాదుషా, బూందీ లడ్డు, మోతీచూర్ లడ్డు, ఇంకా గులాబ్ జామ్ అయితే నాదే అనమాట. సో నేను గులాబ్ జామ్ చేసుకొని వచ్చాను.
సో మూడున్నర ప్యాకెట్ వరకు చేశాను అనమాట గులాబ్ జామ్స్ వచ్చేసి. Almost all ninety seven gulab jams అట్లా అయినాయి. ఇంకా సో ఎందుకంటే కనీసం మినిమం ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్కైనా రావాలి అనే ఉద్దేశంతో చేశా. ఇంత అంత ఏం అనలేదు ప్రసాదము, కాకపోతే ఇంకా నేను అట్లా చేసుకొని వచ్చాను అనమాట. సో ఆరెంజ్ శారీస్ వాళ్ళందరూ ఒక సైడ్ అయితే ఇట్లా పిక్స్ దిగుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఆరెంజ్ గ్రీన్ మా గ్రూప్ అందరం అయితే ఇలా పిక్ దిగాము. ఎందుకంటే వినాయకుడు ఇటు ఫేస్ ఉండడం వల్ల కొంచెం పిక్స్ అనేది డల్గా వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఎందుకు ఆరెంజ్ బాగా సెట్ అయినట్టు అనిపించింది. గ్రీన్ చూడండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిఫరెంట్ గ్రీన్ లాగా అనిపించింది నాకైతే. ఇది అన్నమాట. ఇలా పిక్స్ అయితే దిగి ఇంకా లాస్ట్లో మేమైతే టెన్ థర్టీకి అలా అయితే ఇంకా మ్యాక్సిమం ఏంటంటే మేము లాస్ట్లోనే తింటాము డైలీ, ఎందుకంటే ఫస్ట్ చాలా రష్ ఉంటుంది. సో లాస్ట్లో తిందాంలే మెల్లిగా అనేసి లాస్ట్లో కూర్చొని అందరం తింటామన్నమాట. సో ఇట్లా అయితే అందరూ పిక్స్ దిగాము. ఇంకంటే అందరు కూడా దిగారు సపరేట్ సపరేట్గా. సో అందరిని అయితే యాడ్ చేయలేదు, గ్రూప్ ఫోటో వరకు అలా పెట్టాను. ఇంకా ten thirty almost all ten thirty దాటింది. సరే ఇంకా తిందాము అనేసి అందరం కలిసి తిందాము అనేసి ఒకటేసారి వెళ్తున్నాం అనమాట. ఇంకా తిన్నాక కూడా ఒక రెండు మూడు కోలాటం చేద్దాము అనేసి అన్నారు. మేము అసలు ఎప్పుడు డ్యాన్స్ కూడా నేర్చుకుంటాము. సో ఈసారి అయితే మెసేజ్ పెడితే ఎవరు రెస్పాండ్ అవ్వలేదన్నమాట. ఎప్పుడైతే ఒక టెన్ నెంబర్స్ అనుకొని డ్యాన్స్ నేర్చుకొని చేస్తాము. ఇంక ఈసారి అయితే ఎవ్వరూ అంత రెస్పాన్స్ ఇవ్వలేదు అనేసి ఇంకేదో మాకు వచ్చిన స్టెప్పులు మేమైతే ఒక టూ త్రీ సాంగ్స్ చేసాము. సో అదంతా పెట్టేసినా మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా అనేసి జస్ట్ ఒక క్లిప్పింగ్ అయితే పెడుతున్నాను. ఇవాళ కిట్టి పార్టీ పూజ ఎలా అయింది దేవుడు ముందనేసి అయితే మీరైతే చెప్పండి. వీడియో ఎలా అనిపించింది అనేసి కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇవాళ వీడియో అయితే ఇదే, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే like, share, subscribe. Siri diaries. Bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.